ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో గత 3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు వాగులు వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఎగువ ప్రాంతంలో కురుస్తున్నటువంటి వర్షాలకు పోలవరం ప్రాజెక్టుకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో జంగారెడ్డిగూడెం మండలం కొంగవారిగూడెం ఎర్రకాలువ జలాశయానికి వరద నీరు పోటెత్తింది. జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 83.50 మీటర్లు కాగా ప్రస్తుతం 81.32 మీటర్ల వరకు నీటి మట్టం చేరుకుంది. ఎర్ర కాలువ నుండి వస్తున్న వరదతో నల్లజర్ల, తాడేపల్లిగూడెం, దువ్వ గ్రామాల్లోని పంట పొలాలు పూర్తిగా నీట మునిగాయి. ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరినీ పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులకు కలెక్టర్ ఆదేశించారు. ఇక వరద నీటి ప్రవాహంపై మరింత సమాచారాన్ని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుండి మా ప్రతినిధి పవన్ అందిస్తారు.
వ్యాప్తంగా గత 3 రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు అయితే పూర్తిగా అయితే వరదలన్నీ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా ముంచెత్తాయని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ మనం వయ్యేరు వంతెన మీద ఉన్నాం. వయ్యేరు వంతెన దగ్గర చూసుకోవచ్చు, పూర్తిగా నీళ్ళన్నీ కూడా పూర్తిగా నీటిలో మునిగిపోయాయి. మరోపక్క ఎగువ నుంచి వస్తున్న పూర్తి వరదలకు అన్నిటికీ కూడా కింద ఉన్న ఎర్రకాలువ జలాశయానికి అయితే వరద నీరు వచ్చి చేరుకుంటోంది. అయితే అధికారులు ఎప్పటికప్పుడు వస్తున్న వరద నీరుని 6,000 క్యూసెక్ల వరద నీరు వస్తుంటే 7,000 క్యూసెక్ల నీరుని కిందకు వదులుతున్నారు. దీనిలో భాగంగా కింద ఉన్న తాడేపల్లిగూడెం, నల్లజర్ల, దువ్వ, వయ్యేరు వంతెన, భీమవరం ఈ ప్రాంత యనమదుర్గ డ్రైనేజీకి కూడా ఈ వరద నీరు చేరుతోంది. దీంతో అక్కడ ఉన్న పూర్తిగా ఉన్న చుట్టుపక్కల ఉన్న పంట పొలాలు అయితే ఇప్పటికే నీట మునిగిపోయాయి. మరో పక్క చూసుకుంటే పోలవరం ప్రాజెక్టు కూడా భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. భద్రాచలం 51 అడుగులు నీటి మట్టం చేరుకోవడంతో అధికారులకు దిగువ నీరు వదులుతున్నారు. ఈ నీరంతని కూడా పోలవరం ప్రాజెక్టు పూర్తవ్వని నేపథ్యంలో ఆ పోలవరం ప్రాజెక్టులో నీటిని నిల్వ చేయలేని పరిస్థితుల్లో ఈ నీటిని అంతటినీ కిందకు వదులుతున్నారు. ఈ నీరంతా కూడా 11 లక్షల పైన క్యూసెక్కుల పైన అయితే నీటిని కింద పెడుతున్నారు. దీంతో లంక గ్రామాలన్నీ కూడా పూర్తిగా నీట మునిగే పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. ఇప్పటికే కనకాయలంక, యలమంచిలి మండలం కనకాయలంకలో అయితే అధికారులు పూర్తిగా అక్కడ ఉన్న వారిని అందరినీ కూడా పూర్తిగా అక్కడి నుంచి పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరోపక్క చూసుకుంటే వేలేరు, కుక్కునూరు మండలాల్లో వర్ష ప్రభావం తగ్గినప్పటికీ వరద ప్రభావం ఎక్కువగా ఉండడంతో అక్కడి నుంచి ముంపు గ్రామాల ప్రజలందరినీ కూడా ఇప్పటికే పునరావాస కేంద్రాలకు అయితే తరలించారు. అయితే ఇప్పుడు ఎక్కడెక్కడైతే ముంపు గ్రామాలకు గురై ఉన్న పరిస్థితులు అయితే ఏర్పడ్డాయో అక్కడ మొత్తం కలెక్టర్లందరూ, ఆ జిల్లాల కలెక్టర్లందరూ వెళ్ళి పూర్తిగా దగ్గరుండి పర్యవేక్షించి అక్కడ ఉన్న బాధితులందరినీ కూడా పునరావాస కేంద్రాలకి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఎవరు కూడా అత్యవసర పరిస్థితి అయితే తప్ప వరద ప్రాంతాల్లో పర్యటించొద్దు అంటూ అధికారులు అయితే ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేస్తున్నారు. ఇది ఇక్కడ ప్రస్తుత పరిస్థితి. కెమెరామెన్ సురేష్ తో పవన్, hmtv, ఉమ్మడి పశ్చిమ గోదావరి.